Welcome to Star9 News.
Rangareddy జిల్లా రాజేంద్రనగర్ దారిదోపిడీ కేసులో ఇద్దరు నిందితులను అత్తాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అత్తాపూర్కి చెందిన యువకులు బైక్పై ప్రయాణిస్తున్న సమయంలో అత్తాపూర్కి చెందిన సర్దార్ హర్భజన్ సింగ్, సచిన్ పవర్ బైక్ ఫైనాన్సర్లమని చెప్పి బాధితులపై దాడి చేసి 2500 దోచుకు వెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి దోచుకున్న నగదుతో పాటు పల్సర్ బైక్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. అత్తాపూర్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతున్నా. నిన్న అనగా 22వ తారీఖు నాడు 5వ నెల 2025 నాడు మధ్యాహ్నం 1 గంటల సమయంలో అబ్దుల్ బషీర్ అని చెప్పేసి అనే వ్యక్తి, మొయినాబాద్కు చెందినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఏంటంటే, నేను ఇట్లా మొయినాబాద్ నుంచి మెహదీపట్నం మా బాబాయ్ యొక్క టూ వీలర్ వేసుకొని పోతుంటే ఒక సిక్కుకు సంబంధించినటువంటి వ్యక్తి మరియు ఇంకొక సాదా దుస్తుల్లో ఉన్నటువంటి వ్యక్తి నా బండిని ఆపేసి, ఈ బండి మీద చలానా ఉంది, ఇది పే చేయాలని చెప్పేసి అని మమ్మల్ని కోరగా, మేము ఈ బండి మీద పెండింగ్ ఈఎంఐ బకాయిలు ఏం లేవని చెప్పినా కూడా వినకుండా పక్కన ఉన్నటువంటి కాలా హనుమాన్ టెంపుల్ అని చెప్పేసి అని ఆ గలీలోకి తీసుకొని వెళ్ళినారు. వెళ్ళి మంచి మర్యాదగా దీని మీద 60,000 పెండింగ్ ఉంది, కడితే కట్టు, లేకపోతే నీ బండి సీజ్ చేస్తామని చెప్పేసి అని నన్ను బెదిరించినారు. నేను భయపడి నేను మా బాబాయికి ఫోన్ చేస్తే అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వాళ్ళు ఇదే అదునుగా తీసుకొని నన్ను 8,000 ఇవ్వాలి లేక లేదు అని చెప్పేసి అని నన్ను బెదిరించారు. నేను భయపడి నేను అంత డబ్బులు ఇచ్చుకోలేను అనగా నా చెంపలపై కొట్టి నన్ను మంచి మర్యాదగా లాస్ట్కు 2,500 ఇవ్వమని కోరగా నా దగ్గర లేకపోవడంతో నా ఫ్రెండ్ అయినటువంటి సాబేజ్ అలీని పిలిస్తే అతని దగ్గర ఉండి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తామనగా ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే మీరు మీ సేవ దగ్గరలో పోయి డ్రా చేసుకొని వచ్చి నాకు ఇవ్వండి అని చెప్పగా మేము ఇమీడియట్గా ఇద్దరం అక్కడి నుంచి పోయి డ్రా చేసుకొని వచ్చి ఇవ్వగా వచ్చి అతనికి ఇచ్చినాము. ఇస్తే అతను ఆ డబ్బులు తీసుకొని మా బండి మాకు ఇస్తూ మళ్ళీ ఒక్కసారి మమ్మల్ని కొట్టి ఈ విషయం ఎవరికైనా చెప్తే నేను చంపేస్తానని బెదిరించేసి పోయినారని చెప్పి తెలియగా మేము వెంటనే ఇమీడియట్గా ఈ విషయాన్ని పై అధికారులు ఏసీపీ రాజేంద్ర సార్కి, డీసీపీ గారికి చేయగా వారు అప్రాప్రియేట్ సెక్షన్ ప్రకారం కేసు కట్టమని మాకు చెప్పగా మేము అదే ప్రకారం రాబరీ కేసు కట్టి వాళ్ళ గురించి సీసీ ఫుటేజ్లో వెరిఫై చేయగా వాళ్ళు ఈ సిక్ చౌహాన్కి సంబంధించినటువంటి హర్భజన్ సింగ్ మరియు సచిన్ పవార్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులుగా గుర్తించేసి వాళ్ళని రిమాండ్ చేసి జైలుకి పంపించడం జరిగింది. ఎవరైనా సరే ఇట్లా వెహికల్ సీజింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కు ఇన్ఫార్మ్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వితౌట్ పోలీస్ ఇన్ఫర్మేషన్ లేకుండా వెహికల్ని సీజ్ చేయడం.